హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఈ చిన్న చిన్న కంకులు ఎందుకు ఇరుస్తున్నాను అంటే కోతులు వస్తున్నాయి, అన్నీ తెంపుకపోతాను. ఇదివరకు ఒక్క కోతి రాకపోయేది, ఏ బాధ లేకపోయేది. కానీ ఇప్పుడు ఒక కోతి స్టార్ట్ అయిందంటే ఇక కథమే. ఎండినాయి కూడా ఇవి. ఈసారి కొంచెం చిన్నగా కాసినాయి, ఒడ్డుకు పెట్టిన కదా కాలువల్ల కాకుండా వర్షం పడుతుందేమో అని. కానీ వర్షాలు లేక చిన్నగా వచ్చినాయి కంకులు. నేను ఇవి ఎందుకు తీస్తున్నా అంటే ఇక చూడండి, ఇక్కడ కంకి కథమైంది. నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. రేపు మా అక్క వాళ్ళు పండుగ చేస్తున్నారు, ఉప్పలమ్మ పండుగ. నేను వెళ్ళేసి వచ్చేసరికి ఈయన్ని ఖతం అయ్యేటట్టున్నాయి, అందుకనే తీస్తున్నా. ఒక్కొక్కటి బాగానే వచ్చింది, ఒక్కొక్కటి చిన్నగా వచ్చింది. చూడండి, ఎన్ని రోజులు మాకు కోతుల బెడద లేకుండే, కానీ మా జాకీ లేకపోవడం వల్ల కోతుల బాధ ఎక్కువైపోయింది. పొద్దున ఇంట్లో కూడా వచ్చింది. ఇంట్లో ఒక కంకి ఉండే, మొన్న ఒక రోజు తెంపిన కంకిని అది తీసుకొని వెళ్ళింది. ఇంటి వెనక తలుపు తీసి ఉండేసరికి. ఎందుకు ఇవి అయినాయి కదా కంకులు, అయితే తెంపిస్తే అయిపోతుంది కదా. అయిన కాడికైతే మంచిగా అయినాయి వెళ్ళండి. ఇది థర్డ్ టైం ఈ మొక్కజొన్న కంకులు గింజలు వేయడం. ఈ కర్ర మీదనే ఇరుస్తున్నా, కోయడం ఎందుకని. తర్వాత నిమ్మలంగా ఈ కర్రలన్నీ మా శివుడికి వేస్తే తింటుంది మేము వచ్చిన తర్వాత. ఇవి ఇంట్లో పెట్టేసి వెళ్తా. రెడీ అయినా వెళ్ళడానికి. ఎందుకు ఇక్కడ పపాయ చెట్టు ఉంది కదా, పపాయ ఒకటి పండింది, మా అక్కకి తీసుకెళ్దామని వచ్చిన. ఒక కంకి కథం చేసింది పొద్దున ఒకటి, ఇప్పుడు ఒకటి. ఇక మొత్తమే వచ్చేసరికి కథం చేస్తుందని తెంపుతున్నా.
చాలా బాగా వచ్చినాయి కంకులు అయితే. చూడండి, ఇది ప్యాలాల జొన్నలు ఉంటాయి కదా, పాప్కార్న్ అవి అన్నట్టు. ఇంకా 2-3 చెట్లు పచ్చిగానే ఉన్నాయి. అవి ఉండని, ఇక ఉంటే ఉంటాయి, లేకపోతే కోతి తినేస్తుంది. ఉంటేనేమో మాకు, లేకపోతే కోతులకి కదా. డెబ్బడైనాయి, ఇంకా ఉన్నాయి. ఇంకొక కుక్కని తెచ్చుకోవాలి. ఇక చూడండి, ఇక్కడ కూడా తినేసింది తీసుకెళ్ళి. వేస్ట్ ఈ కుక్క. ఇక చూడండి చూస్తుంది పప్పి. వేస్ట్ అది ఉండి కూడా మంచిగా తింటుంది, పంటాంది. మొరుగుడు లేదు, ఏది లేదు. కొన్ని గింజలకే డబ్బెడు కంకులు. ఇది పచ్చిగా ఉంది, ఇంకా ఇది కాలేదు. ఇది పొడుగొచ్చింది మళ్ళీ. ఇది ఉంచుతుందో తినేస్తుందో తెలియదు. ఇక్కడ కూడా ఇంకా ఇప్పుడే పీసు తోడుతుంది. ఇది చూడండి, చిన్నగా వెళ్ళింది. ఇక్కడ పీసు తోడింది ఆల్రెడీ. చీమలు అయితే ఫుల్ ఉన్నాయి, కుడుతున్నాయి బాగా. ఇంకొక 2-3 కర్రలు ఉన్నాయి. ఇక కర్రలు ఉంటే మాకు, లేకపోతే కోతులకి, అంతే కదా. ఇదండి మా మొక్కజొన్న చేను. ఇటు సైడు ఇటు సైడు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ బూరు తీసి లాగలకేసి కంకులు ఇంట్లో పెట్టేస్తా. తీస్తున్న బూరు కూడా ఎంత బాగున్నాయో చూసారా, బాగా వచ్చినాయి కదా కంకులు. ఇవన్నీ తీసిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తా. వస్తాను. చూడండి, దానా వచ్చింది మీకు మంచిగా. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇవి పాలకంకులు. ఇలా తింటే కూడా స్వీట్గా ఉంటాయి. ఇవి పచ్చిగా ఉన్నాయి, ఇవి చాలా బాగుంటాయి. ఇవి ముదిరినాయి, ఇవి ప్యాలాలు చేసుకోవడానికి పనికొస్తాయి. ఇవి కాల్చుకుంటాం, కొన్ని కాల్చుకొని కొన్ని ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఉప్పేసి ఉడకబెడితే సూపర్ ఉంటాయి ఈ పాలకంకులు. ఇవి చూసారా. ఇవండి మా మొక్కజొన్న చేనులో వెళ్ళిన కంకులు. ఇదైతే ఎంత స్వీట్గా ఉంటుందంటే చాలా బాగా స్వీట్గా ఉంటుంది పాల కంకి.
ఇది దాని బూరు. ఇప్పుడు ఇదంతా శివుడికి వేస్తే తినేస్తుంది. దా శివుడు. ఇదండి ఇది ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు మరి. ధన్యవాదములు. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. బాయ్. నేను పండించిన పంట ఇంకా మేము కొన్ని తినంగా ఇవి ఇంకా నువ్వు చేనుది నువ్వు కొమ్మలు పైనే ఉన్నాయి. కొన్ని పచ్చి కంకులు ఉండే కదా, అవి నేను మా అక్క వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిన. అవి పాల కంకుల్లాగా సూపర్ ఉన్నాయి. అవి ఒలిచి గ్యారెలు చేయి అని మా అక్క చెప్తే చేస్తున్నా. చూడండి చాలా బాగున్నాయండి. మన అప్పుడే విరిచి మళ్ళీ ఒలిచి మిక్సీకి వేసి అప్పుడే చేసిన కదా గ్యారెలు, చాలా కమ్మగా ఉన్నాయి. ఈ వీడియో మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత తీసిన, సడన్గా గుర్తుకొచ్చి. కొంతమంది సిస్టర్స్ వంట కూడా పెట్టండి వీడియో అన్నారు కదా, ఇది పెట్టేసిన. ఇదండి నా వంట. చూసి ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో.